నీకున్న దాన్ని ఉపయోగించడం రాలేనప్పుడు నువ్వు కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ గారు అంత సేవను చెయ్యాలని ఆశపడడం తప్పు. ఎందుకంటే నీకు ఏళ్ళనే నడిపించడం రాలేనప్పుడు సతీష్ కుమార్ అంత సేవ మొత్తానికి చేయలేము మనం. చేయగలమని చెప్పండి. ఇందాక అన్నాడుగా, నడిపించి ఆయన చూసి ఆనందించే కన్నా నడిపించి ఆయన చూసి కామెంట్ చేసే వాళ్ళు ఎక్కువ. ఇప్పుడు ఆయనకి చేతనైంది, మనకు అవ్వలేదుగా. ఆయన కనీసం రప్పిస్తున్నాడు, కనీసం ఏదోలా బోధిస్తున్నాడు, ఎంతో కొంత సత్యమా అసత్యమా తర్వాత డాక్టర్ని విషయాలు, కానీ ఎంతో కొంత పబ్లిక్ని నడిపిస్తున్నాడుగా. కానీ మనం చేసేది చెప్పిన అర్జెంటుగా నాది కూడా ఇంటర్నేషనల్ చెప్పండి, ఇంటర్నేషనల్ వరల్డ్ చర్చ్ నాది కూడా అయిపోలేము, అవదు. నీకు వరల్డ్ అవ్వాలంటే ముందుగా గుర్తుపెట్టుకో, నువ్వు వరం ఉపయోగించడం నేర్చుకో. నీకు ఉన్న వరాన్ని నీకు నచ్చినట్టు ఉపయోగించడం కాదు, దేవుడికి నచ్చేలా ప్రజలకి దీవెనకరంగా ఉండేలా వరాన్ని ఉపయోగించడం నేర్చుకో.